డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం టేకు గ్రామానికి చెందిన రేషన్ డీలర్ మేడిశెట్టి లక్ష్మీనారాయణ, నర్సకుమారి దంపతుల కుమార్తె సత్యశ్రీ నీట్ రెండు వేల ఇరవై నాలుగు ప్రవేశ పరీక్షల్లో ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఆరు వందల తొంభై ఆరు మార్కులు సాధించిన సత్యశ్రీని మండపేట నియోజకవర్గ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, ఎంపీపీ, ఎంపీటీసీలు, సర్పంచ్లు, ప్రభుత్వ అధికారులు అభినందించారు. ఈ సందర్భంగా సత్యశ్రీ మాట్లాడుతూ నాకు ప్రోత్సహించిన నా కుటుంబ సభ్యులకు కృతజ్ఞత తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల మాట్లాడుతూ ఆల్ ఇండియా రెండు వేల ఐదు వందల నాలుగవ ర్యాంక్, ఆల్ ఇండియా ఓబీసీ ఎనిమిది వందల డెబ్బై ర్యాంక్ సాధించి టేకి గ్రామానికే కాక భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించి మన నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని సత్యశ్రీని ఎమ్మెల్యే వేగుళ్ల ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎన్జీఓ అధ్యక్షులు జె మల్లికార్జునుడు, ఏపీపీ మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు, పలువురు నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఏడు వందల ఇరవైకి ఆరు వందల తొంభై ఆరు మార్కులు తెచ్చుకుని నీట్లో ఆల్ ఇండియా ర్యాంక్ అయితే రెండు వేల ఐదు వందల నాలుగు, అదే ఓబీసీ ర్యాంక్ అయితే ఎనిమిది వందల డెబ్బై. చాలా మంచి మార్కులు సంపా సాధించినందుకు మరి మా చిన్నారిని, వారి తల్లిదండ్రుల్ని మనసారా అభినందిస్తూ, మరి చక్కగా వారు చిన్నప్పటి నుంచి వారు చదువు చెప్పినటువంటి టీచర్స్కి, అదేవిధంగా మరి ఆదిత్య కాలేజీలో మనకి మండపేట ఆదిత్య కాలేజీ వారికి వారందరూ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మరి మన కపిలేశ్వరం మండలానికి, టేకి గ్రామానికే కాకుండా మన రాష్ట్రానికి, భారతదేశానికే మరి ఈ అమ్మాయి ద్వారా మంచి పేరు ప్రఖ్యాతులు రావాలని చెప్పి కోరుకుంటూ, అటువంటి అవకాశం నా భగవంతుడు మరి ఈ పాపకి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఐదు వందల ఇరవై తొమ్మిది మార్కులు వచ్చాయి. జిఎస్ఎల్ కాలేజ్లో మెడికల్ సీట్ వచ్చింది. కానీ నాకు ఎయిమ్స్లో చదువుకోవాలనే కోరిక ఉంది. కానీ ఆ సీట్ వదులుకొని మళ్ళీ కోచింగ్లో జాయిన్ అయ్యి చదువుకోవాలని నిర్ణయం తీసుకున్నాను. అప్పుడు అందరూ ఎందుకు వచ్చిన సీట్ వదులుకోవడం, మళ్ళీ సీట్ వస్తుందో రాదో, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో, మళ్ళీ ఎందుకు రిస్క్ తీసుకుంటున్నావు అని అన్నారు. కానీ మా పెద్దనాన్నగారు, నాన్నగారు నా మీద నమ్మకం ఉంచి మళ్ళీ ఆకాష్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేశారు. మార్క్స్ ఎక్కువ రావడం వల్ల ఫ్రీగా వాళ్ళు కోచింగ్ ఇచ్చారు నాకు. ఒక వన్ రూపీ కూడా పే చేసుకోలేదు. సో ఈ వన్ ఇయర్ కష్టపడి మా నాన్నగారు, పెదనాన్నగారు నమ్మకం నిలబెట్టి బాగా చదువుకుని ఆరు వందల తొంభై ఆరు మార్కులు తెచ్చుకున్నాను. నాకు మా తల్లిదండ్రులకి, మా పెద్దనాన్నగారికి నా ధన్యవాదాలు.